Welcome to my channel అండి, పద్మజ అమ్మమ్మ. మనం ఈరోజు సగ్గుబియ్యం చాలా హెల్త్కి మంచిదండి. ఎముకలు గుజ్జు చేరుతుంది, కడుపులో చల్లగా ఉంటుంది. ప్రతి దానికి కూడా సగ్గుబియ్యం జావ చాలా మంచిది. ఇప్పుడు సేమియా చేస్తున్నారు, పాతకాలంలో అంతా సగ్గుబియ్యమే చేసేవాళ్ళు. అది ఏ విధంగా చేస్తానో చూపిస్తాను రండి, తేలిగ్గా చేసేది. ఫస్ట్ నెయ్యి వేసుకుంటామండి. నెయ్యి ఇగో ఇవి వేయించుకుందాం.
సిమ్లో పెట్టు.
సిమ్లోనే పెట్టా. అంతేనండి. తర్వాత ఏం చేయాలంటే ఇదిగో సగ్గుబియ్యం వేసాం కదా. సగ్గుబియ్యం అండి, ఇదో నీళ్ళు పోస్తున్నా. ఎవరు ఎవరు ఇది సగ్గుబియ్యము ఒక 2-3 గంటల ముందు నానబెట్టుకోవాలండి. నానబెట్టుకోవాలా. నానబెట్టుకుంటే ఇట్లా ఉడికిద్ది అన్నట్లు. ఇది చాలా మంచిదండి, హెల్త్కి చాలా మంచిది. మా అమ్మ చేసేది చిన్నప్పుడు. మా అమ్మ చేసి మేము చాలా మంది కదా, అందరికీ ఒక్కొక్క గ్లాసు ఎండాకాలం కానీ వానాకాలం కానీ చలికాలం కానీ చేసేదండి. చేసి ఇదిగో ఈ విధంగా మనం వేడి నీళ్ళు పెట్టుకునైనా పోసుకోవచ్చు, ఇట్లా అయినా పోయొచ్చు, పర్వాలేదు. సగ్గుబియ్యం బాగా ఉడకబెట్టాల. సగ్గుబియ్యము బాగా ఉడకబెట్టుకోవాలి. ఫస్ట్ పాలు కాగబెట్టి ఇదిగో ఒక గ్లాస్లో తీసుకోండి. ఇదిగో ఇక్కడ పెడుతున్నా కాగబెట్టిన పాలు అవి.
తర్వాత యాలక్కాయ పొడి కొట్టుకోవాలా కొంచెం. ఇదిగోండి జీడిపప్పు వేయించుకోవాలా. ఇదిగోండి ఇది కూడా వేయండి, తొక్క కూడా కొట్టి పెట్టుకున్నాను. ఇదో బెల్లం అండి. బెల్లం ఎక్కువ వేసుకోవద్దు, తగినంత వేసుకోండి. వేసుకుంటే బాగుంటుందండి. ఇప్పుడు అందరూ ఆడబిడ్డలకి ఆ లాంఛనాలు ఈ లాంఛనాలు ఇవ్వాల్సిందేనండి, ఇవ్వాల్సిందే. కానీ మితిమించి కూడా అడుగుతున్నారు, మితిమించి అడుగుతున్నారు. వాళ్ళకి 70 సంవత్సరాలు 75 సంవత్సరాలు వచ్చినా కూడా ఇంకా అన్నయ్య పెట్టలేదు అని అంటూ ఉంటారు. అది ఎంత తప్పండి. ఎంత పెట్టగలమో అంతే పెట్టాలండి, మితిమించి మాత్రం పెట్టకూడదు. ఇది చాలామంది నన్ను కూడా అడిగారు, ఇది ఆడబిడ్డకు లాంఛనాలు అంటున్నారండి, అవి ఇవి చాలా అడుగుతున్నారు. అవి ఏ విధంగా అది అంటే ఉంది ఉంది కానీ మితిమించి లేదు, మితిమించి లేదు. వయసు కూడా చూసుకోవాలండి, మన వయసు ఎంత, మనం ఇప్పుడు అవన్నీ అడగచ్చా అని కూడా చూసుకోవాలండి. అవన్నీ చూసుకోరండి, ఎంతకంటే అంత మాట్లాడుతూ ఉంటారు ఆడబిడ్డలు. అట్లా ఉండకూడదండి. ఇదిగోండి ఉడుకుతున్నాయి. ఇవి నానబెట్టాం కదా, తొందరగా ఉడుకుతాయండి. నానబెట్టాం కనుక తొందరగా ఉడుకుతాయి. సిమ్లో పెట్టుకుందాం. సిమ్లో పెట్టుకుంటే చిన్నగా ఉడుకుతాయండి. నానిని కూడా బాగా ఉడుకుతాయి. హెల్త్కి చాలా మంచిది సగ్గుబియ్యము. మోకాళ్ళ నొప్పులకి కానీ మోకాళ్ళ గుజ్జు కానీ అన్నీ తయారవుతుంది. మా ప్రేమక్క, మా పెద్దక్క ప్రతిరోజు రాత్రి భోంచేసినాక పడుకునేటప్పుడు అందరికీ ఇంత ఇంత గాజు గ్లాసులు ఇచ్చేదండి. ప్రతి ఒక్కరికి ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇంత కాగబెట్టి ఇంత బెల్లం వేసేసి పాలు పోసి అందరికీ పడుకునేటప్పుడు మనకు మోషన్ కూడా ఫ్రీగా అవుతుంది, మోషన్ కూడా ఫ్రీగా అవుతుంది అన్నట్లు. అందుకని భోజనం చేసేసి పడుకునేటప్పుడు అది తాగి పడుకుంటే కడుపు అంతా నిండుగా ఉంటుంది. అవి సగ్గుబియ్యం జావ తాగేస్తే కడుపు నిండుగా ఉంటుంది, హెల్తీగా ఉండదు, బాగుంటుంది అన్నట్టు. అందుకని మా ప్రేమ మా పెద్దక్క ప్రతిరోజు కూడా సగ్గుబియ్యం జావ కంపల్సరీ చేసేదండి. చేసి పిల్లలందరికీ ఇచ్చేది, మేము వెళ్తే మాకు అందరికీ, ఇంకా ఎవరుంటే అందరికీ ఇచ్చేది అన్నట్లు. ఇదిగోండి ఉడుకుతున్నాయి. ఉడికిన గుర్తు ఏంటంటే అవి పైకి వస్తాయండి. ఈ విధంగా పైకి వస్తాయి. వచ్చినాయి అంటే అన్నీ ఉడికినట్టు లెక్కండి. చూపించాను. సగ్గుబియ్యం 2-3 గంటలు నానబెట్టాలా అంతే. మనకి వీలైతే ఇంకా కొంచెం ముందు కూడా నానబెట్టుకోవచ్చు.
ఇదిగోండి డెకరేషన్కి తీసుకొని వచ్చాను. ఇదిగో ఇవి ఉడుకుతున్నాయి చూడండి, బాగా ఉడకనియ్యాల. అదిగో ఎట్లా అయిందో చూసారా, చక్కగా చిక్కగా బాగా అయ్యింది. కొందరు బెల్లం ఏంటి బియ్య పిండిలు ఉంది కదా, బియ్య పిండి కూడా బెల్లంలో కలిపి పోస్తారండి, అందులో చిక్కగా వస్తుంది అన్నట్టు. బియ్య పిండి అంత నీళ్ళు పోసేసి కొంచెం బెల్లం వేసి కలిపి అందులో పోయాల. పోస్తే అప్పుడు మనకి సగ్గుజావ చాలా చిక్కగా వస్తుంది అన్నట్లు. ఇదిగోండి ఇప్పుడే బెల్లం వేసుకోవాలా. ఇదిగో బెల్లం ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోండి, తక్కువ తింటే తక్కువ వేసుకోండి. రోజు తాగే వాళ్ళకి ఎక్కువ వేసుకోకండి. అదిగోండి ఇదిగోనండి ఈ విధంగా ఉడుకుతుంది. ఇంకొంచెం ఉడకాల. మీరేం చేయాలంటే బెల్లం ముందు ఉడకబెట్టేసి అదేంటి దీంట్లో ముందే ఉడకబెట్టేసుకోవాలండి. పాలు ఎప్పుడు వేసుకోవాలా, పొయ్యి ఆపేసి దించి పక్కన పెట్టుకోవాలా గిన్నె, అప్పుడు పోయాలా, లేకపోతే ఇరిగిపోతాయండి, ఇరిగిపోతాయి. మళ్ళా ఇంకొక విషయం అండి, బంగారం విషయం. బంగారం ఇప్పుడు 1,00,000 వచ్చింది కదండి, 1,00,000 అందుకుంది కదా, ఇంకా 20 ఇయర్స్కి ₹1 కోటి అవుతుందంటండి. అంటే పెద్దవాళ్ళ వాళ్ళ విశ్లేషకులది అంచనా అన్నట్లు. మనం ఇప్పుడు పెరిగింది అనుకోకండి, ఎప్పటికీ పెరిగినా మనకి ఇది తక్కువే అనుకోవాలా, కొనుక్కోవాలా ఎంతో కొంత, చిన్నమో గున్నమో ఒక గ్రామో ఎంతో కొంత కొనుక్కోవాలి. అయ్యో పెరిగిపోయింది అనుకోకండి, ఇంకా పెరుగుతుంది, పెరిగేదే కానీ తరగదండి. అందుకని బంగారం మాత్రం కొనుక్కోండి అందరూ, పెరిగింది అని వెనకంజ వేయకండి, ముందు కొనుక్కోండి, ఎంతనో కావలసినంత కొనుక్కోండి. ఇదిగోండి సగ్గుజావ బాగా ఉడికింది కదా. ఇప్పుడు ఏం చేయాలో ఆపేద్దామండి. పొయ్యి ఆపేసా. ఆపేసినాక ఇది యువతలకు పెట్టాలా, పొయ్యి మీదనే ఉందనికూడదు, వేరే పొయ్యి మీద పెట్టుకోవాలా. ఇదిగోండి పెట్టాం కదా. పాలు కాగబెట్టినవి చల్లార్చినవి. అదిగోండి చాలా బాగుంటుందండి సగ్గు జావా. సగ్గు జావా చాలా బాగుంటుంది. ఇప్పుడు యాలకుల పొడి వేద్దాం. అదిగోండి, యాలకుల పొడి సువాసన వస్తుంది, బాగుంటుందండి. తాగేది కూడా సువాసనగా ఉంటుంది. వేడివేడిగా తాగితే మంచిదండి. చల్లదనం కంటే కూడా వేడిగా తాగాల. కిందకు పోయినాయండి అన్నీ. ఇవి వేసుకోండి, జీడిపప్పులు వేసుకోండి. ఇదిగోనండి సగ్గు జావా. సగ్గు జావా ఈ విధంగా చేశాను. ప్రతి ఒక్కరూ వారానికి ఒకసారైనా పిల్లలకి చేసి పెట్టండి, ఇవ్వండి. పిల్లలకు కూడా హెల్త్కి చాలా మంచిదండి సగ్గుజావ. సేమియా కంటే కూడా సగ్గుజావ మంచిది అన్నట్లు. సగ్గుజావ ఈ పాతకాలం అంతా సగ్గుజావే చేసేవాడు, సేమియా చేసేవాడు కాదు. ఇప్పుడు సేమియా చేస్తున్నారు ప్రతి ఒక్కరు. కాకుండా ఇప్పుడు సగ్గుజావ చేయండి, పిల్లలకి ఇవ్వండి. ఎముకల గుజ్జు తయారవుతుంది, రోగ నిరోధక శక్తి ఉంది, మనకి అన్నిటికీ మంచిది అన్నట్లు. కాబట్టి మనము కంపల్సరీగా సగ్గుజావ చేసుకోండి, పిల్లలకి ఇవ్వండి, మీరు కూడా తాగండి. వాన వచ్చినా కూడా గబగబా వేడిగా చేసి గ్లాసులో పోసి ఇవ్వండి, తాగేస్తారు. వాన వచ్చినా, చలికాలమైనా, ఎండాకాలమైనా కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకుని మాత్రం తినద్దండి, చల్లగా ఉంటుంది. దీంట్లో వేడిగానే తాగాలండి. ఇది వేడిగా తాగితే చాలా బాగుంటుందండి. వేడిగా తాగితే చాలా బాగుంటుంది. తెచ్చి చూపిస్తా. నెయ్యితో వేయించాం కనుక చాలా బాగుంటుందండి. వీలైతే కొంచెం నెయ్యి కూడా వేసుకోండి. వీలైతే ఇదిగో కొంచెం నెయ్యి వేసుకోండి. అదిగోండి, చాలా బాగుందండి, చాలా బాగుంది, హెల్త్కి మంచిది. మొన్న నేను డాక్టర్ దగ్గరికి వెళ్ళాను కదా, వెళ్ళినప్పుడు ఆయన కూడా చెప్పారు అన్నట్టు, సగ్గుజావ తాగండి మంచిది, సగ్గుజావ చేసుకోండి, వారానికి ఒక రోజైనా తాగండి. మళ్ళా శనగలు కూడా నానబెట్టి, రాత్రి నానబెట్టి పొద్దున్న ఉడకబెట్టి ఒక ఉడుకు ఉడికిన తర్వాత ఇదిగో శనగలండి నానబెట్టి ఇదిగో ఇన్ని తినమన్నారు, అన్నీ ఇన్ని ఇన్ని ప్రతిరోజు సాయంత్రం ఈవినింగ్ స్నాక్ లాగా తాలింపు వేసేసుకోండి, ఉడకబెట్టి తాలింపు వేసుకోండి, నానబెడితే తొందరగా ఉడుకుతాయి అన్నట్లు చేసుకోండి అని చెప్పారు. ఇదేనండి నా వీడియో. నా వీడియో చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పద్మజాని ముందుకు పంపండి. పంపుతారని అనుకుంటున్నానండి. నమస్తే అండి. సర్వే జన సుఖినో భవంతు. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. బాయ్ అండి.